హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఇది మీకు చూస్తుంటే పాయాసం అని తెలుస్తుంది, కాకపోతే ఇది వెరైటీ పాయాసం అండి. ఇది మన ప్రాంతంలో కాదు, Kerala Special వంటకం అన్నమాట. కేరళలో ఓణం పండగకి స్పెషల్గా పలాడా స్వీట్ అనేది చేస్తారు. అయితే అది ఆ పలాడా స్వీటు ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు మనము తయారీ విధానం చూద్దాం. పలాడా స్వీట్ అని ఇది కేరళ వంటకం అండి. ఇదిగో ఈ విధంగా పలాడా, ఇది మనకి రైస్తో తయారు చేస్తారట. ప్యాకెట్లో ఈ విధంగా దొరుకుతున్నాయి. ఇవి చిన్న చిన్న బిళ్ళల్లాగా డ్రైగా ఉంటాయి అన్నమాట ప్యాకెట్లోను. ఇవి మనం ముందుగా బాయిల్ చేసి ఆ వాటర్ వంపేయాలండి. అయితే కొంతమంది షుగర్ వేస్తారు, కొంతమంది మిల్క్ మేడ్ కూడా వేస్తారు షుగర్తో పాటు. నేనైతే బెల్లం తీసుకున్నాను ఒక కప్పు. ఇది ఒక కప్పుడు పలాడా తీసుకుంటే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. అయితే దీంట్లోకి మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తాము, జీడిపప్పు, కిస్మిస్, అలాగే కొబ్బరి ముక్కలు. అలాగే మనం ఫ్లేవర్ కోసం ఇలాచీ కూడా మనం చితగొట్టి వేసుకుంటే దాని ఫ్లేవర్ అందులో దిగుతుంది. కొంచెం దంచి వేసుకోవాలి, పొడి వేసుకున్నా పర్లేదు, ఇలా వేసుకున్నా పర్లేదు. అయితే మనకి మరి పాయాసం అనగానే పాలు ఉండాలి కదండి. ఇప్పుడు మనం ముందుగా వీటిని బాయిల్ చేసి వాటర్ వంపేద్దాం. స్టవ్ ఆన్ చేసి వాటర్ పెట్టానండి. ప్లెయిన్ వాటరే అది, అందులో ఏమీ వేయలేదు, ఓన్లీ వాటరు. అది బాయిల్ అయింది కదా వాటరు. ఇప్పుడు మనము ఇవి వేసేద్దాం. ఇవి కొంచెం అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక మనం వాటర్ డ్రైన్ చేసేయాలన్నమాట. వాటర్ తీసేయాలి, గింజ వారు చేయాలి. ఆ తర్వాత మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పాల్లో ఉడుకుతుంది అనమాట ఇది. ఎందుకంటే ఇది రైస్తో చేస్తారు, గంజిలాగా బాగా చిక్కగా అయిపోతుంది. అందువల్ల వాళ్ళు ఉడకబెట్టి వాటర్ వంపేస్తారనమాట. తర్వాత పాల్లో ఉడికితే అప్పుడు టేస్ట్ కమ్మగా బాగుంటుంది కదా. కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకనిద్దాం. ఈ విధంగా బాయిల్ చేసి మనము పలోడా ఈ విధంగా సెపరేట్ చేసేయాలండి. వాటర్ తీసేయాలన్నమాట. వాటర్ తీసేసి ఈ విధంగా సెపరేట్ చేసేయాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద పాలు పెట్టుకుందాం. మనం బాయిల్ చేసిన పలాడా ఈ విధంగా సెపరేట్ చేయాలండి. ఇదిగో వాటర్ తీసేసాను, ఈ విధంగా ఉంటుంది అనమాట. బాయిల్ చేసి వాటర్ సెపరేట్ చేసిన తర్వాత ఇప్పుడైతే పాలు పొయ్యి మీద పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పాలు పెట్టానండి. పాలు మరిగిన తర్వాత అప్పుడు మనము బెల్లము, బాయిల్ చేసి ఉంచుకున్న పలాడా, అలాగే ఇలాచి ఇవన్నీ వేద్దాము. ఇప్పుడైతే పాలు మరగనివ్వాలి. పాలు మరుగుతున్నాయి కదండి, తిరగబడుతున్నాయి. ఈ టైంలో నేను బెల్లం వేస్తాను. అయితే ఈ బెల్లము కొన్నిసార్లు బెల్లంలో చెత్త ఉంటుందండి, మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ డస్ట్ ఏదైనా ఉంటుంది అనుకుంటే దీన్ని ముందుగా మనం వాటర్లో మరిగించి వడపోసి అప్పుడు వేసుకోవాలి. నాకు ఇదైతే చాలా శుభ్రంగా ఉంటుంది. అయితే ఇంకోటి కూడా, బెల్లం కొన్ని బెల్లాలు ఇరిగిపోతాయండి. కొంచెం పాల్లో మీరు చెక్ చేసుకోండి. పాల్లో కొంచెం వేసి వేడి చేస్తే అది ఇరిగిపోతుందా లేదా ఆ బెల్లము చెక్ చేసుకోండి. ఇరిగిపోతే కనుక మీరు వాటర్లో మరిగించి ఈ పాయాసము అంతా పూర్తి అయిపోయాక అది దించేసాక కలపాలన్నమాట, గోరువెచ్చగా ఉన్నప్పుడు.
ఈ బెల్లం మంచిదేనండి, ఇందులో డస్ట్ ఏమీ ఉండదు, చెత్త ఏది ఉండదు, నలకలు ఉండవు. ఆ తర్వాత పాలు కూడా ఇరిగిపోవు. అందుకే నేను ముందుగా ధైర్యంగా వేసేసాను పాలు ఇరిగిపోవని. ఎందుకంటే ఇది మనం ఆల్రెడీ ఉడికించి ఉంచుకున్నాం కదా, కాబట్టి బెల్లం ముందేసాను, ఆ బెల్లం ముక్కలు కరుగుతాయని. చూడండి, పాలు పొంగొచ్చాయి కాబట్టి బెల్లం కూడా కరిగిపోయింది. చిన్నగా ఉన్న ఇది ఉడికే లోపల కరిగిపోతుంది. సరే, ఈ టైంలో మనం ఇది ఉడికించి ఉంచుకున్న పలాడా వేసేద్దాం. ఇది Kerala Special వంటకం అండి. అక్కడ కేరళలో ఓణం పండుగ జరుగుతుంది. ఆ ఓణం పండగకి స్పెషల్గా చేసుకుంటారట ఇది పాయసం. అయితే వాళ్ళు పాలతో కూడా చేసి దీన్ని మిల్క్ మేడ్ కలుపుతారనమాట, ఎక్కువ స్వీట్ వచ్చేలాగా, స్వీట్నెస్ ఎక్కువ వచ్చేలాగా మిల్క్ మేడ్ కూడా కలుపుతారట. అయితే మనము కొంచెం హెల్తీగా చేసుకుంటాం కదా, మరి ఆ మిల్క్ మేడు బయట చేసింది, తర్వాత ఏమో ఎక్కువ థిక్నెస్ ఉంటుంది, బాగా స్వీట్గా ఉంటుంది. మరి ఆ షుగర్ కంటే మనకి బెల్లం మంచిది, ఐరన్ ఉంటుంది కదా. మనకి లోకల్గా దొరికేది బెల్లం కాబట్టి బెల్లం వాడితే మంచిదని నా అభిప్రాయము. ఇది ఇలా ఉడికేటప్పుడే మనము ఇలాచీ దంచి ఉంచుకున్నాం కదా, ఇది వేసేద్దాం. అయితే పాలు పొంగుతాయి, కొంచెం సిమ్ టు మీడియంలో ఇది కొంచెం ఉడకనివ్వాలి. ఇది నేను పక్క పొయ్యి మీదకి షిఫ్ట్ చేసి ఇది ఉడికే లోపల డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయిందాం. దాంట్లో బెల్లము వేసేసాను, అది బాయిల్ అవుతుంది పక్కనే. ఇక్కడ మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. కొంచెం నెయ్యి, ఈ డ్రై ఫ్రూట్స్ వేగేటంత వరకు ఒక అర స్పూన్ అయితే వేస్తున్నాను నెయ్యి. అది నెయ్యి కరిగిన తర్వాత ముందుగా మనం ఈ కొబ్బరి ముక్కలు, జీడిపప్పు వేయిందామండి. తర్వాత లాస్ట్లో కిస్మిస్ వేయాలన్నమాట. ఫస్ట్ అయితే కొబ్బరి ముక్కలు, జీడిపప్పు కొంచెం కలర్ మారే వరకు, జస్ట్ చిన్న కలర్ మారితే తర్వాత కిస్మిస్ వేయచ్చు. అన్నీ కలిపి ఒకేసారి వేగుతాయి అన్నమాట. ఈ త్వరగా వేగవని ముందుగా వేసాను, అవి త్వరగా మాడిపోతాయి కదా కిస్మిస్లు.
జస్ట్ కొంచెం కలర్ మారే చూసారా, ఈ టైంలో మనం కిస్మిస్ కూడా వేయచ్చు. ఇప్పుడు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేగనిద్దాం. ఇదిగో చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. తీసేయాలన్నమాట, మనం మాడిపోకూడదు. ఇవి కిస్మిస్ త్వరగా మాడిపోతాయి. ఈ టైంలో మనం దించేయాలి. అయితే అవతల పొయ్యి కట్టేసి నేను పాలు మరలా ఇటు పెడతాను. ఇది వట్టి పాలతోనే ఉడకనివ్వాలండి. పాలతో ఉడికితేనే చిక్కగా కమ్మగా బాగుంటుంది తినడానికి. అందువల్లే వాటర్ పూర్తిగా వంపేసి వాటర్ తీసేసాక మనము పాల్లో ఉడకనిస్తున్నాము. ఇంకొక రెండు నిమిషాలు ఉడకాలండి. ఇది ఇంకొంచెం దగ్గర పడాలన్నమాట. కొంచెం చిక్కగా అయితే బాగుంటుంది. పైన డ్రై ఫ్రూట్స్ అది వేసుకోవడానికి బాగుంటుంది అన్నమాట పాయాసం. ఒక్క రెండు నిమిషాలు ఉడకనిద్దాము. ఇదిగో ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట మనము. చూసారా, ఇప్పుడు చిక్కగా అయ్యింది, దగ్గరికి వచ్చింది. మనము మిల్క్ మేడ్ వేసినట్టుగానే ఇది చిక్కగా ఉంటుంది, ఎందుకంటే పాలల్లో బాగా ఉడకనిచ్చాం కాబట్టి. ఇది ఈ ప్యాకెట్ రెండు వందల గ్రాములండి. రెండు వందల గ్రాముల ప్యాకెట్కి నేను అర లీటర్ పాలు వేసాను అనమాట. ఓన్లీ పాలతోనే పాలతోనే మనము ఉడకనివ్వాలి. ఇలాగా పాలతో ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. ఇది ఇది స్పెషల్ కదా, అందుకని వాళ్ళు చక్కగా చిక్కగా చేసుకుంటారనమాట. ఓన్లీ పాలు ఎక్కువ వేసి తర్వాత మిల్క్ మేడ్ వేసి డ్రై ఫ్రూట్స్ వేసి తీయ తీయగా కమ్మ కమ్మగా భలే మధురంగా ఉంటుందన్నమాట. ఇంకా మాటలతో చెప్పలేము, అంత మధురంగా ఉంటుంది ఇది. అందువల్ల పాలతోనే ఉడకనివ్వాలి, వాటర్ వేయకూడదు. సో ఈ విధంగా చిక్కగా అయితే సరిపోతుందండి. నేనైతే చెప్పాను కదా, అర లీటర్ పాలు తీసుకున్నాను రెండు వందల గ్రాముల ప్యాకెట్కి. అయితే పాలతో ఈ విధంగా ఉడికిన తర్వాత మనము తీసేసి బౌల్స్లోకి వేసుకుని పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే సూపర్, అసలు వెరీ యమ్మీ అనమాట. చాలా కమ్మగా బాగుంటుంది. ఓకే, చూసారు కదా, ఈ టైంలో మనం స్టవ్ ఆపేయచ్చు. చిక్కగా అయ్యింది చూడండి. ఇదిగో ఈ విధంగా చిక్కగా అయితే సరిపోతుంది అనమాట. మనము ఈ టైంలో స్టవ్ ఆపేయచ్చు. ఆపేస్తున్నాను. ఫైనల్లీ వేడివేడిగా మన పలాడా స్వీట్ రెడీ. ఈ విధంగా మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని నచ్చినట్టుగా మనం డెకరేట్ చేసుకుని తింటే చాలా యమ్మీ అండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు చేస్తే వెరీ యమ్మీ. ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని మెచ్చుకుని చాలా బాగుందంటారు. ఎందుకంటే ఎప్పుడూ తిన్నట్టుగా రొటీన్ ఫుడ్ కాకుండా ఇలా కొంచెం వెరైటీ మార్చి డిఫరెంట్గా మనం చేస్తే ఆ రుచిని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, అలాగే మిమ్మల్ని కూడా మెచ్చుకుంటూ ఉంటారు. మరి మీరు కూడా తప్పకుండా ప్రయత్నం చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.